హాయ్ అండి, నేను మీ Sudheer. Welcome back to my channel Deva's garden. ఈరోజు బెండకాయలు హార్వెస్ట్ చేసుకుందాం అనమాట. ఇది రెగ్యులర్గా హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాను నేను. బెండకాయలు అనేది డే బై డే హార్వెస్ట్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే ముదిరిపోతాయి బెండకాయలు అనేవి. సో నేను డైలీ లేదా డే బై డే హార్వెస్ట్ చేసుకుంటున్నాను. నాకు కొంచెం ఎక్కువ మొక్కలు ఉన్నాయి కాబట్టి డైలీ చేస్తున్నాను అనమాట. అంటే కొన్ని చెట్లు వదిలేసి కొన్ని చెట్లు చేస్తూ ఉన్నాను రెగ్యులర్గా. సో మా ఫ్రెండ్ ఒక ఆయన వచ్చారు, ఆయనకి మన ఆర్గానిక్ పద్ధతిలో పెంచిన బెండకాయలు అనేది హార్వెస్ట్ చేసి ఇస్తున్నాను అనమాట. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Hi అండి, నేను మీ Sudheer. Welcome back to my channel Deva's garden. ఈరోజు బెండకాయలు హార్వెస్ట్ చేసుకుందాం అనమాట. ఇది రెగ్యులర్గా హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాను నేను.